హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మాది బ్రేక్ఫాస్ట్ చపాతీ చేసి ఆలు కుర్మా చేశాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, వాళ్ళ హడావిడి అయిపోయిన తర్వాత నేను మిషన్లో బట్టలు వేసుకుని అయిపోయిన తర్వాత ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ అయిన తర్వాత కొంచెం ఫ్రీ అయ్యి టిఫిన్ అది చేస్తాను. చేశాక ఇంకా బట్టలు అవి ఆరేసేసుకుని ఇంకా మిగతా పనులు అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా ఈరోజైతే మీతో ఒక వీడియో అయితే షేర్ చేసుకోవాలని మీ ముందుకైతే వచ్చేసాను. నేను నిన్న సండే గోంగూర తీసుకొచ్చాను. ఆల్రెడీ నేను అది కొంచెం గోంగూర చికెన్ చేశాను, ఇంకొంచెం గోంగూర ఉంది. ఇప్పుడు నేను ఆలు కుర్మా చేశాను చపాతీలోకి అండ్ లంచ్లోకి కూడా వాళ్ళకి అదే ఇచ్చేసాను. నాకు ఇంకా లేదు. ఇంకా సరే ఎట్లాగా గోంగూర ఉంది, ఆల్రెడీ అది తడిచిందండి నిన్నంతా తడిచింది. మళ్ళా ఆరబెట్టాను కానీ ఎక్కడో కొంచెం తడి అట్లానే ఉంది. ఆ తడి ఉంటే కొంచెం మళ్ళీ పాడైపోతుంది ఎందుకు అనేసి అది చేసేద్దాము అనేసి మీకు కూడా వీడియో చూపిద్దాము అనేసి నేనైతే స్టార్ట్ చేశాను. వాయిస్ ఓవర్ ఇద్దామని అయితే లేదు, కానీ డైరెక్ట్గా వీడియో అయితే చేశాను. కానీ సగం చేసేసరికి డిస్టర్బెన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. అదేంటి అనేది ముందు ముందు చూపిస్తాను మీకు. ఇంకా గోంగూర అయితే చక్కగా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఎక్కువ నీళ్ళలో కడగండి. ఎందుకు అని అంటే వర్షాకాలం కదా, ఎక్కువ ఇసుక మట్టి అది ఉంటుంది. మనం శుభ్రంగా కడగకపోతే అది మనకి అట్లానే ఉండిపోతుంది. అందుకనే ఎక్కువ సార్లు మనమంతా కూడా మంచిగా క్లీన్గా కడుక్కోవాలి. నాకు చిన్నప్పుడైతే అసలు వచ్చేది కాదు. ఇంక ఇప్పుడు మనం మ్యారేజ్ అయిన తర్వాత తప్పదు కదా, నేర్చుకోవాలి. మనకి వచ్చి ఎవరు కడుగుతారు. ఇంకా శుభ్రంగా అలాంటి పెద్ద గిన్నెలో మనం తీసుకుని చక్కగా క్లీన్ చేసేసుకోవాలి. అది పక్క ట్యాప్, మాకు మంచినీళ్ళు వాటర్ వస్తుంది, వస్తుందేమని చూశాను కానీ రావట్లేదు. ఇంకా చూడండి, ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. అందులోకి ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఒక ఐదు పచ్చిమిరపకాయలు, మన కారంని బట్టి కారం తక్కువగా ఉంటే ఒక రెండు పెంచుకోండి, లేదు పర్వాలేదు అని అంటే ఒక ఐదు పచ్చిమిరపకాయలు, పెద్ద పచ్చిమిరపకాయలు అవి వేసి కొంచెం ఉడకడానికి ఒక glass water, half glass water పెద్ద గ్లాస్ అయితే వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఇవేనండి నేను మీకు చూపిస్తానన్నది. మెత్తళ్ళు అంటారు కదా, నెత్తళ్ళు అంటారు, మెత్తళ్ళు అంటారు. నేనైతే మెత్తళ్ళనే అంటాను. ఇంకా మొన్న ఊరు వెళ్ళాం కదా, అమ్మమ్మది ప్రేయర్ ఉంటే చిన్నమ్మమ్మది, అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాం. ఎక్కువ తీసుకురాలేదు, రైనీ సీజన్ కదా, ఎక్కువ స్టోర్ చేసుకోవడం అవసరమా అని. నేను ఇవి మెత్తళ్ళు గోంగూరలో వేసి చేద్దామనేసి స్టార్ట్ చేశాను. ఈ రెసిపీ మీకు కూడా షేర్ చేద్దామని, ఇంకా వాళ్ళు ఎలాగా లేరు కదా, చేస్తూ మీకు ఒకసారి చూపిద్దామని స్టార్ట్ చేశాను. ఇవి ఇంటి దగ్గరే బాగు చేసేసుకున్నామండి. మంచిగా తలకాయ చేత్తోనే, మనకి ఎలాంటి నైఫ్ కత్తిపీట ఏం అవసరం లేదు. చక్కగా క్లీన్ చేసుకోవాలి. పట్టు ఉంటుందండి, అంటే ఒక నల్లగా ఉంటుంది, అది తీసేసుకోవాలి. అది తీసుకోకపోతే ఏంటి అంటే మనకి చేదుగా అనిపిస్తుంది. మనం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చేసేసుకోవచ్చు అనమాట ఇది.
చక్కగా ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఐదు పచ్చిమిరపకాయలు వేసేసుకుని వాటర్ వేసుకుని ఉడకబెట్టుకోండి. ఉడుకుతున్నప్పుడు అది బాగా పొంగుతూ ఉంటుంది కదా, వేడిగా అవుతుంది కదా, అప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుల్ల గోంగూర, అంటే గుంటూరు వాళ్ళు కొండ గోంగూర అంటారు, ఆ గోంగూరని చక్కగా మనం క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నది అందులో వేసేసుకుని ఉడకనివ్వాలి. ఉడకనిస్తే తర్వాత ఏమేమి వేయాలనేది నేను చెప్తాను. ఈ ఉడికే గ్యాప్లో నేనేం చేశానంటే, చికెన్ తీసుకొచ్చాము కదా, నాకు నాన్ వెజ్ రెండు పూటలు తినడం అలవాట్లేదు. అలాగే మా చిన్ను, మా హస్బెండ్ కూడా అంతే, వాళ్ళు వీక్లీ వన్సే తింటారు. నేను కొంచెం దూరమే, అది వేడివేడిగా ఉన్నప్పుడే తింటానన్నమాట నాన్ వెజ్. నేను ఫుల్లు వెజ్ అనమాట, నాకు వెజ్ అంటేనే ఎక్కువ ఇష్టము. ఇంకా సరేలే అనేసి హాఫ్ చికెన్ నేను కర్రీ చేశాను గోంగూర వేసి, హాఫ్ చికెన్ కొంచెం బోన్లెస్ది కొంచెం తీసేసి నిన్న ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అదేం చేద్దామంటే స్నాక్ లాగా తయారు చేద్దామనేసి నిన్న ఆల్రెడీ కూర చేశాను కదా, ఇప్పుడు కూర ఎందుకు అని ఇంకా అది చిన్న చిన్న క్యూబ్స్ లాగా మొన్న కేఎఫ్సీ స్టైల్లో చేశాను. ఇప్పుడు ఏంటంటే వర్షాకాలం వర్షం పడుతున్నప్పుడు ఇలాంటివి తింటే చాలా బాగుంటుంది కదా. ఇంకా అందుకని నేను ఏం చేశానంటే చికెన్ చిన్న చిన్నగా కట్ చేసుకుని క్లీ శుభ్రంగా సాల్ట్ వేసి మంచిగా క్లీన్ చేసేసుకుని ఇంకా ఇందులోకి ఎట్లాగా ఏం వేయాలి అనేది నేను వన్ బై వన్ చెప్తున్నాను చూడండి. సరిపడగా సాల్ట్ వేసుకున్నాను, కొద్దిగా పసుపు వేసుకున్నాను, కొంచెం కారం. ఇన్ని టైమ్స్ వేసింది ఏంటి కారం అని అనుకోవద్దు, అడుగుకి వచ్చేసింది, లాస్ట్కి వచ్చేసింది. నాకు ఒక అలవాటు ఉంది, చాలామంది ఆడవాళ్ళు అదే చేస్తారు. ఏంటి అంటే అవగానే ఆ జారో లేకపోతే ఆ డబ్బానో క్లీన్ చేసేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది, మళ్ళీ ఫిల్ చేసుకోవచ్చు కదా. అట్లాగే ఇంకా లాస్ట్కి వచ్చేసింది కదా, కంప్లీట్ అయిపోతే మళ్ళీ అది వాష్ చేసుకుని మళ్ళీ నింపుకోవచ్చు అన్నట్టు వేసాను. ఇంకొంచెం ఉప్పు, కారం, పసుపు వేసాక ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నిన్న చేసి కొంచెం ఉంచుకున్నాను అనమాట, కొంచెమే ఆ కొంచెం వేసాను. ఎప్పుడైనా సరే నాన్ వెజ్లోకి మనము ఫ్రెష్గా మసాలా వేస్తే మాత్రం అల్లం వెల్లుల్లి పేస్టు ఇవిని చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం గరం మసాలా, హోల్ గరం మసాలా, చెక్క, లవంగ, దా ఏంటి యాలకులు, జీలకర్ర, ధనియాలు చేసి వేసిన గరం మసాలా అవి కూడా వేసేసి కొంచెం ఒక టూ స్పూన్స్ మనకి బైండింగ్ కోసం ఎంత రిక్వైర్మెంట్ ఉంటే అంత వేసుకుంటామన్నమాట, కోటింగ్ సరిపోవడానికి. శనగపిండి ఒక టూ స్పూన్స్ అయితే వేసాను. ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసేసి వేసేసుకున్నాను. మంచి జ్యూసీగా రావాలి అన్న ఇవన్నీ వేసినవి చక్కగా ఆ చికెన్ని పట్టాలి అని అన్నా, అది పీల్చుకోవాలి అని అన్నా ఈ నిమ్మకాయ అనేది చాలా మంచి రోల్ అయితే పాటిస్తుంది మనకి. కాబట్టి ఖచ్చితంగా లెమన్ అయితే వేసుకోండి. వేసుకుని మంచిగా ఇవన్నీ మసాలాలు ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, హోల్ గరం మసాలా, శనగపిండి, లెమన్ వేసుకున్నాం కదా, ఇదంతా మిక్స్ చేసుకోండి. గమనించాలి, నేను ఎలాంటి పెరుగు కూడా వేయలేదు, ఎగ్ కూడా వేయలేదు. చాలా న్యాచురల్గా ఉంటుంది. ఇది మా అమ్మమ్మ వాళ్ళు చేసేవారనమాట. మేము కూడా ఇంకా అదే కంటిన్యూ అవుతున్నాం. ఇంకా కార్న్ఫ్లోరు, మైదా, బియ్యపిండి ఇంకేం యాడ్ చేయలేదు. ఓకేనండి. ఇవన్నీ చక్కగా కలిపేసి కొద్దిగా ఫుడ్ కలరు మనం వేసుకుంటే వేసుకోవచ్చు, లేదు న్యాచురల్గా ఉన్నా పర్వాలేదు అని అనుకున్నా ఓకే. కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసి కలిపేసి శుభ్రంగా నీట్గా ఒక బాక్స్లోకి వేసేసి సపరేట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చిన్ను వచ్చే ముందు తీసేసి బయట పెట్టేస్తాను. పెట్టేస్తే ఆ కూలింగ్ అంతా అయిపోతుంది. ఆ కూలింగ్ అయిపోయిన తర్వాత తనకి మళ్ళీ స్నాక్ కింద తయారు చేస్తాను. ఈ టిప్ ఏంటిది అంటే, మనం ఎట్లాగా యూజ్ చేసాం కదా, లెమన్ ఉంది కదా, ఆ లెమన్ని మనము చికెన్ ఇది కడిగినప్పుడు మన చేతులు ఎంత వాష్ చేసినా కొద్దిగా స్మెల్ ఉంటుంది. ఆ ఫీలింగ్ కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ వాడేసిన నిమ్మకాయ ఉంది చూసారా, అది మొత్తం మన చేతిలోకి వేసుకొని మొత్తం రబ్ చేసుకుంటే ఎలాంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. ఒకసారి ట్రై చేయండి, తెలిసిన వాళ్ళైతే ఓకే. నాకైతే నేను మా హస్బెండ్ అయితే చెప్పారు, మా హస్బెండ్ ఎప్పుడు ఇలాగే చేస్తారు, తను నాన్ వెజ్ తిన్నారంటే కంపల్సరీ లెమన్ తోటి హ్యాండ్ వాష్ చేసుకుంటారనమాట. హ్యాండ్స్ మొత్తం అంతా రబ్ చేసుకుని చేసుకుంటారు. ఇంకా నేను అట్లానే, నేను వేస్ట్ చేయడం ఎందుకు, ఎలాగా ఉంది కదా అని చేశాను. ఇంకా గోంగూర ఉడికొచ్చింది. ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అయితే వేశాను. ఇవి ఏంటి అంటే కరివేపాకు, కొత్తిమీర మనం డైలీ యూస్ చేస్తాం కదా. నాకు కరివేపాకు అనేది చాలా మనకి ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది. అలా మనం తెచ్చేసుకొని ఒక డబ్బాల్లోకి వేసేసుకుంటే మనం వీక్లీ అట్లాగా స్టోర్ చేసుకోవడానికి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అట్లాగా ఈవెన్గా రెండు బాక్సుల్లో నేను అవైతే పెట్టుకున్నాను. ఇక ఈ గోంగూర ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసాను. అది ఉడకాలి. ఉడికిన తర్వాత మనము తాలింపు వేయాలి. ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత మొత్తం అంతా కూడా పప్పు గుత్తితో మెదిపేసేయండి. ఒక పక్క గిన్నె పెట్టాను, బాండీ పెట్టాను, ఆయిల్ వేసాను. మెత్తళ్ళు మంచిగా చక్కగా నీట్గా వాష్ చేసేసుకున్నాను. కొన్ని రెండు రకాలు ఉంటాయి, ఇసుక మెత్తళ్ళు ఉంటాయి, నార్మల్ మెత్తళ్ళు కూడా ఉంటాయి. ఇసుక మెత్తలకి కొంచెం టైం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే వాటికి ఇసుకుండి చాలా కేర్ఫుల్గా మనము క్లీన్ చేసుకోవాలి. ఇవైతే అవి కాదు కాబట్టి నాకు తక్కువ టైమే పట్టింది.
చక్కగా నేను క్లీన్ చేసేసుకున్నాను. ఇది పప్పు గుత్తుతో వేడి మీదే చక్కగా ఆ టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఈ గోంగూర, ఉప్పు, కారం, పసుపు మొత్తం అంతా ఈవెన్గా మిక్స్ చేసేసుకోండి. మరీ మెత్త పేస్ట్లా కాదు, కొంచెం కచ్చా పచ్చాగానే చేసుకోండి. మీకు ఎలా నచ్చితే అలాగా, ఓకేనండి. అలా చేసుకున్న తర్వాత గమనించాలి, ఇందులో ఎలాంటి మసాలాలు వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదు. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, మీకే నచ్చుతుంది ఖచ్చితంగా. ఇలాగా ఈ మెత్తళ్ళు వేసే ప్లేస్లో కూడా ఎండు రొయ్యలు కూడా వేసుకోవచ్చు, ఎండు రొయ్యలైనా వేసుకోవచ్చు, మెత్తళ్ళైనా, సేమ్ ప్రాసెస్ అనమాట. అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత మెత్తళ్ళు వేసాను. మంచి స్మెల్ చుట్టూరు వచ్చేస్తుంది, మనం ఎంత దాద్దామన్నా కూడా స్మెల్ అయితే దాగదు. ఇక ఎగ్జిస్ట్ ఫ్యాన్ వేసేసాను. వేసేసి నాలుగు ఐదు వెల్లుల్లి రెమ్మలు దంచుకోండి, మెత్తగా దంచుకుని అవి కూడా వేసుకుని అవి కూడా మంచిగా స్మెల్ వచ్చే వరకు ఫ్రై అవనివ్వండి. ఇంకా యాజ్ యూజువల్ అండి, తాలింపులు అంటే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి అవి కూడా మంచిగా వేగాలి. మాడకూడదండి ఎప్పుడు కూడా తాలింపు మాడకూడదు, అలా అని వేగకుండా ఉండకూడదు. వేగితే అసలు ఆ కూరకి టేస్టే ఆ తాలింపు అనమాట. చక్కగా వేగిన తర్వాత ఇలా వేగుతాయి కదండి ఆ మెత్తాళ్ళు, భలే క్రిస్పీగా ఉంటాయి. ఒక రెండు ఎండుమిర్చి కూడా మనం తుంచేసి చక్కగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చక్కగా హైలో కాకుండా మీడియం ఫ్లేమ్ మీద చక్కగా పెట్టుకుని ఈ రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచేసి వేసుకోవాలి. గోంగూరలో ఎండుమిరపకాయలు నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటాయి, టేస్ట్ ఉంటాయి. నాలుగైదు వేసుకున్నా కూడా ప్రాబ్లం ఏమీ లేదు. చక్కగా వేసుకుని వేగనిద్దాం. వేగిన తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టుకున్న ఈ గోంగూర మిశ్రమం ఉంది కదా, అది కూడా మనం అందులోకి జాగ్రత్తగా అది వేగింది అని అన్న తర్వాత కరివేపాకు వేసి, కరివేపాకు కూడా ఆవాలు చిటపట్లాడి కరివేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత మాత్రమే మనం ఈ రుబ్బి పెట్టుకున్న ఈ గోంగూర వేసుకోవచ్చు. ఇందులో తెల్ల వంకాయ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఉడికేటప్పుడే టమాటా ఉల్లిపాయ వేసినప్పుడే వేసుకోవచ్చు. మనకి ఇక్కడ అవైలబిలిటీ లేదు కాబట్టి నేనైతే వేయలేదు. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకు అనంటే గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కదా, ఆ పులపాని ఇది బ్యాలెన్స్ చేస్తుంది అనమాట ఈ వంకాయ. అలా కూడా చాలా బాగుంటుంది. కానీ మనం లేనప్పుడు కుదరదు కదా. కంపల్సరీ మా అమ్మమ్మ అయితే వంకాయ వేసేవారు. ఎందుకంటే మాకు పెట్టిందే పేరు అటు వంకాయ, తెల్ల వంకాయలు భలే దొరుకుతాయి. ఎందుకంటే ఇంట్లో ఇళ్ళ దగ్గర చెట్లు కూడా వేసుకుంటారు, మెట్ట వంకాయలు అని అంటారు, తెల్ల వంకాయలు అని అంటారు కదా, చాలా టేస్ట్ అండి. ఇంక ఈ రుబ్బి పెట్టుకున్నది మొత్తం అందులోకి వేసేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ఆ తాలింపులో ఇది మగ్గనివ్వాలి. ఈ మొత్తము ఆ తాలింపు ఇది మొత్తము రెండు మిక్స్ అయ్యి అబ్బా ఎంత టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. కానీ చిన్ను మా హస్బెండ్ తినరు. కానీ ఇది ఎన్ని రోజులున్నా పాడవదండి, చక్కగా నిలువ ఉంటుంది. అలా అని మరీ ఎక్కువ రోజులేం కాదు. నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఇదేనండి. మాకు లెఫ్ట్ సైడ్ ఒక బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, వర్క్ బాగా జరుగుతుంది ఇక్కడ. దానివల్ల అసలు బాగా సౌండ్ అనమాట. చూస్తున్నారు కదా, వాళ్ళు మాటలన్నీ కూడా డైరెక్ట్గా వినిపించేస్తున్నాయి. ఈ డోర్ వేయడానికి ఏమి ఇటు బాగా లైటింగ్ వచ్చేస్తుంది, బాగా డే లైట్ ఫోకస్ అయిపోతుంది. అందుకనే అటు క్లోజ్ చేసి ఇటు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ అదనమాట. ఇంకెందుకండి ఆలస్యం, నాకైతే వేడి వేడిగా తినడం అంటే చాలా ఇష్టం. ఇంకా గోంగూర అంటే మహాప్రాణం నాకు. ఎవరికి ఇష్టం ఉండదండి గోంగూర అంటే, మా ఫ్యామిలీ అందరికీ చాలా ఇష్టం. ఇంకా గోంగూర అన్నం వడ్డించేసుకున్నాను, గోంగూర వేసుకుని అబ్బా తింటుంటే ఎంత బాగుంటుందంటే, అప్పుడే తాలింపు వేసాం కదా, అందులో పప్పులు కరకరలాడుతూ చాలా బాగుంటుంది. నేను మార్నింగే ఫ్రెష్ అయిపోయానండి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పని అంత కంప్లీట్ అయ్యాక ఫ్రెష్ అయిపోయాను. ఇంకా నేను చక్కగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేశాను అనమాట. ఎందుకంటే చిన్ను వాళ్ళు వస్తే మళ్ళీ వాళ్ళు స్మెల్, చిన్నుకు ఆ స్మెల్ కూడా ఇష్టం ఉండదు. ఆ ఎండుమిరపకాయ అన్నం చూసారా, అందులో నూనె వెళ్తుంది కదా, అది పిండి తింటే ఎంత బాగుంటుందంటే, నేను చట్నీస్లో కానీ ఇలా తాలింపులో కానీ వేసుకుని చక్కగా తింటాను. ఇలా లంచ్ అంతా కంప్లీట్ అయిపోయింది. కాసేపు పడుకున్నాను. పడుకున్న తర్వాత లేచిన తర్వాత ఇంకా చికెన్ బయట పెట్టేసి చిన్నుని తీసుకుని వచ్చి చిన్న చిన్న పనులుంటే మా లైన్లోనే ఐరన్కి ఇవ్వాలి, ఇచ్చేసి కావాల్సినవి కొంచెం ఉంటే తీసుకుని ఇంకా చిన్నుని తీసుకుని వచ్చేసాను. చిన్ను అయితే స్నానం చేస్తుంది. చిన్ను పెద్దదయ్యాక కొంచెం నాకు పని తగ్గింది. చిన్ను వల్ల నాకు చిన్నప్పటి నుంచి అసలు ప్రాబ్లమే లేదండి. అసలు చక్కగా తన వర్క్ తను చేసేసుకుంటుంది, ఎక్కువ డిపెండ్ అవ్వదు, ఎక్కువ తను నేర్చుకుని చేయాలనే అనుకుంటుంది. కాబట్టి నాకు తన వల్ల అస్సలు ఇబ్బంది ఏముండదు. తను నేర్చుకోవాలనేది కూడా నా ఆశ. అందుకనే తను స్నానం చేసేస్తుంది చక్కగానే. ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను. ఫుడ్ కలరు కొంచెం యాడ్ చేశాను. యాడ్ చేసి ఇంకా కొంచెం ఆయిలే వేసాను. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను కేఎఫ్సి చేసినప్పుడు కొంచెమే, మళ్ళీ అది నేను రీయూజ్ చేయను, పడేస్తాను అనమాట. ఇంకా చక్కగా కొంచెం ఆయిలే, అది ఉండడానికి పావు కిలోనే కానీ ఫోర్ టైమ్స్ అయితే వేసాను నేను. కొంచెం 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 శ్రమ అనుకోకుండా, ఎందుకంటే మళ్ళీ అదే ఆయిల్ మళ్ళీ మనం చికెన్ పకోడీ ఎప్పుడు వేయాలి, లేదంటే చికెన్ కర్రీ ఎప్పుడు చేయాలి, అప్పటి వరకు అది నిలవ ఉంచి అట్లాగా యూజ్ చేయడం అనేది నాకు ఇష్టం ఉండదు, మా హస్బెండ్ కూడా ఒప్పుకోరు. ఇంకా కరివేపాకు వేసాను కదా, అబ్బా ఎంత కలర్ఫుల్గా ఉందంటే రెడ్ అండ్ గ్రీను చాలా బాగుంది. ఇంకా మొత్తం నాలుగు ఆయిల్ కూడా వేసేసి చక్కగా చిన్ను అయితే స్నానం చేసేసింది. చక్కగా రాగానే స్నానం అయితే చేసేయమంటానండి. స్నానం చేసేసిన తర్వాత ఇట్లాగే ఏదో ఒక స్నాక్, లేదు అని అంటే ఆల్టర్నేటివ్గా ఫ్రూట్ అయితే కంపల్సరీ. డైలీ ఒక ఫ్రూట్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఈరోజు స్కూల్కి యాపిలే పంపించాను. ఇంకా రాగానే స్నానం చేసేసి వచ్చింది నా దగ్గరికి. చిన్ను మూడండి, తను నచ్చితే తింటుంది, నచ్చకపోతే అసలు మనం ఎంత బతిమాలినా కూడా తను తినదు. తనకి నచ్చింది ఇంకా అందుకే నేను కూడా మరీ ఎక్కువ క్వాంటిటీ ఎప్పుడూ చేయను. ఒకవేళ తను తినకపోయినా మేమైనా తినొచ్చు అనేసి, ఇంకా తను నచ్చింది అనుకోండి తనకి పెడతామన్నమాట. ఇంకా అయిపోయింది మొత్తం. ఇంకా ఫ్రెష్గా మొత్తం అన్నీ వేసేసుకుని లోపలికైతే వచ్చేసాను. ఆనియన్ కట్ చేసి మళ్ళీ కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు కూడా వేయించి, మా హస్బెండ్ ఉంటే తినేవారు పచ్చిమిర్చి, నేను జస్ట్ గార్నిష్ కోసం తీసుకొచ్చాను కానీ మేమైతే తినలేదు. ఇంకా ప్లేటింగ్ అయితే ఇలా చేశానన్నమాట షార్ట్ కోసం. చాలా చక్కగా ఉంది. ఇప్పుడు చిన్నుని అడగాలి నేను, మా హస్బెండ్ ఉన్న మా ఇద్దరిని అడుగుతాను. ఇంకా మా హస్బెండ్ లేరు కాబట్టి ఇంకా రాలేదు కాబట్టి చిన్నునైతే అడుగుతుంటే చిన్ను చెప్తుంది. చిన్ను నచ్చితేనే చెప్తుందండి, నచ్చకపోతే అది నేను చెప్పాను కదా అసలు ముట్టుకోదు అని. ఇంకా చెప్పింది చాలా బాగుంది అమ్మ అని. వాయిస్ పాపం చెప్పిందండి చాలా బాగుంది అని, కానీ చెప్పాను కదండి చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది, మీకు ఇబ్బంది ఎందుకు అనేసి నేనే చాలా బాగుంది మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, నచ్చితే కామెంట్ చేయండి అని చెప్తుంది చిన్ను చక్కగా. ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇంకా మార్నింగ్ హెడ్ బాత్ చేసింది. ఇంకా ఈరోజు ఫుల్గా ఆయిల్ అయితే పెట్టేసేసి ఇంకా తన పని చూస్తానండి నేను ఈవినింగ్. ఇంకా తను వచ్చేసరికి అన్నీ కంప్లీట్ చేసుకుని ఆల్మోస్ట్ ఆల్ ఇంకా తనకి ఆయిల్ అంతా పెట్టేసేసి మంచిగా మసాజ్ చేస్తాను. చేస్తే తను స్కూల్లో జరిగిన విశేషాలన్నీ కూడా నాకు షేర్ చేస్తుంది అనమాట. ఎట్లాగా ఏంటి అనేది మనం అన్నీ కూడా తెలుసుకోవాలి అని తెలుసుకోవాలనే చెప్తాను నేను. ఎందుకు అని అంటే వాళ్ళతో ఖచ్చితంగా ఒకళ్ళంటే భయం ఉండాలి, ఒకళ్ళంటే మనం ప్రేమగా ఉండాలి. మా హస్బెండ్ భయపే తన భయం ఉన్నా నేను ఫ్రె ఒక ఫ్రెండ్లాగా ఉంటే తను ఏదైనా నాతో షేర్ చేసుకునేలాగా ఉండాలన్నమాట. ఎందుకంటే లేదు మనం భయపెట్టామంటే అక్కడ ఏం జరిగినా అది గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా కానీ వాళ్ళు చెప్పడానికి భయపడతారు. అలా కాకుండా మనము వాళ్ళు చెప్పేదాన్ని చక్కగా వినాలి. ఓకే అయితే ఓకే అనాలి, లేదు అమ్మా ఇది చేయకూడదు అని అంటే మనము అప్పుడే చెప్పాలి. నేనైతే అలాగే చేస్తాను. ఇంకా హోంవర్క్స్ అండి. ఈ హోంవర్క్స్ విషయానికి వస్తే నీకు ఆల్రెడీ చెప్పే ఉన్నాను. ఇక్కడ డైరీస్ ఇవ్వరండి, డైరీయే లేదు వీళ్ళకి. మనకి యాప్ ఒకటి డౌన్లోడ్ చేపిస్తారు, డైలీ అసైన్మెంట్స్ మనకు వచ్చేస్తాయి.
వచ్చేసినాక మనం డైరెక్ట్‌గా అసైన్మెంట్స్ చూసుకొని మనము వర్క్స్ దాని ప్రకారం చేయించాలి. కొన్ని వర్క్స్ అయితే మనకి డేట్ కూడా ఇస్తారనమాట. ఈ డేట్ లోపు మనము సబ్మిట్ చేయాలనేది ఇస్తారు. అట్లా కూడా ఉంటాయి. ఇంకా చదివించడము, రాపించడం, సిక్స్ వర్క్స్ అట్లాగా ఇస్తారు. కొన్నేమో నెక్స్ట్ డేకే చూపించాలి, కొన్నేమో ఒక టూ డేస్ త్రీ డేస్ అట్లాగా టైం ఇస్తారనమాట. చాలా చక్కగా ఉంటుంది వీళ్ళదంతా కూడా సిస్టమ్ అంతా బాగుంటుంది. చక్కగా చదువుతుంది, మంచిగా క్యాచ్ చేస్తుంది అన్నీ కూడా. ఎందుకంటే ఫస్ట్ క్లాస్ వస్తే అన్నీ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, కొంచెం సిలబస్ కూడా ఎక్కువే ఉంటుంది కదా. డైలీ త్రీ ఫోర్ వర్క్స్ అయితే కంపల్సరీ ఇస్తున్నారు. ఇంకా చిన్నుకి నేనైతే వర్క్స్ చూసి ఇస్తున్నాను. నాకైతే వన్ వీక్ పట్టిందండి నేను ఈ వర్క్స్ అన్నీ అర్థం చేసుకోవడానికి. ఫస్ట్లో నాకు అర్థం కాలేదు, తర్వాత మా హస్బెండ్ హెల్ప్తో నేను కొంచెం అర్థం చేసుకుని చేస్తున్నాను. ఇంకా మనం వర్క్ అలాట్ చేసేస్తే తను కంప్లీట్ చేసేస్తుంది అనమాట. పాపం స్ట్రెయిన్ అవుతుందనే చెప్పాలి. పాపం కొంచెం సేపు రాసి వన్ అవర్ అయితే ఒక నాప్ వేస్తుంది, వేసి మళ్ళీ లేచి మళ్ళీ చదువుకుంటుంది అనమాట ఫ్రెష్గా. ఇంకా మాతో పాటు పడుకుంటుంది అనమాట. ఇంట్లో ఇంకా వర్క్స్ కూడా చక్కగా చేస్తుంది. ఇక్కడ స్టార్ ఏదో వేస్తే నేను అడుగుతున్నాను, తను చెప్తుంది. ఎందుకంటే చిన్ను హ్యాండ్ రైటింగ్ చాలా చక్కగా ఉంటుంది. ఇంకా గుడ్ అని పెట్టారు, తర్వాత స్టార్ కూడా వేశారు. ఏంటమ్మా అంటే నాకు చెప్తుంది అనమాట. ఇంక అట్లా ప్రతిదీ నాతో షేర్ చేసుకుంటుంది. వాళ్ళ డాడీ వచ్చాక కూడా షేర్ చేస్తుంది. ఖచ్చితంగా పడుకున్నా లేచి మరీ చెప్తుంది, అంత గుర్తుపెట్టుకుంటుంది. అలాంటప్పుడు మనం పిల్లల్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. చక్కగా నేర్చుకుంటుంది అనమాట అన్నీ కూడా. హ్యాండ్ రైటింగ్ కూడా మంచిగా. ఇక్కడ తెలుగు లేదండి వీళ్ళకి, హిందీ అనమాట. ఇంకా హిందీ నేర్చుకుంటుంది. ఇంకా ఆయిల్ నేను పెట్టాను కదా హెయిర్ ఆయిల్, నేను అది లోపల పెట్టనండి, ఎందుకంటే అది ఎక్కడైనా కొంచెం ఆయిల్ అయినా చీమలు పట్టేస్తాయి. ఇంక ఇక్కడ తెచ్చి పెట్టుకుంటాను, ఇక్కడ సోప్స్ అయ్యి దగ్గర పెడతాను. ఇంకా బయట అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా రేపటి టిఫిన్కి వచ్చి దోశ పిండి వేసాను. ఇంకా చిన్ను చదువుతున్నప్పుడే పక్కన కూర్చుని నేనైతే బట్టలు అవి ఫోల్డ్ చేసేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు మనం లేకపోతే వాళ్ళు అటు ఇటు తిరుగుతూ సరిగ్గా చేయరు ప్రాపర్గా. నేను దగ్గరుండి నా పని అయిపోతుంది, తన పని కూడా అయిపోతుందని తన పక్కనే కూర్చుని నేనైతే వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటాను. చక్కగా వాళ్ళు కూడా ఏదైనా డౌట్ ఉన్నా మనల్ని అడుగుతారు, మనం వెంటనే క్లారిఫై చేయడానికి ఉంటుంది. అదే మనం కిచెన్లో అటు ఇటు ఉంటే వాళ్ళు అటు ఇటు తిరుగుతూ కాన్సన్ట్రేషన్ చేయరు. అందుకే నేను ఎప్పుడు కూడా దగ్గర ఉండడానికే మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఎప్పటి వరకు అప్పుడే క్లియర్ చేసేయడానికి కూడా చూస్తామన్నమాట. నాకు అర్థం కాకపోతే మా హస్బెండ్ వచ్చాకైనా ఏదైనా సరే, ఏ లేట్ అయినా సరే ఆ రోజు వరకు ఆ రోజు కంప్లీట్ చేపించేస్తామన్నమాట. ఇలా చేస్తే పిల్లలకి చాలా ఈజీగా ఉంటుంది చదువుకోవడానికి. ఎగ్జామ్స్ అప్పుడు కూడా వాళ్ళకి ఎక్కువ శ్రమ అయితే ఉండదు కదా. అందుకని మీరు కూడా చక్కగా పిల్లల్ని అలా చదివించేస్తే హ్యాపీగా చదువుకుంటారు. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.